కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ఒక వ్యక్తి మాత్రమే కాదని ప్రజల గుండెల్లో కొలువుదీరి వారి హృదయాలలో గూడు కట్టుకున్న మహాశక్తి అని బీసీ సంఘాల నేతలు అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో మంగళగిరి నంబూరు నందు జరగనున్న జైహో బీసీ డిక్లరేషన్ మహాసభకు ఉదయగిరి తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఉదయగిరి నియోజకవర్గం నుండి బీసీ సోదరులు, బీసీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద మొత్తంలో ప్రత్యేక వాహనాల్లో భారీగా తరలి వెళ్లారు. మెట్ట ప్రాంతంలో ప్రజల పక్షపాతిగా నిలిచిన కాకర్ల సురేష్ రానున్న అసెంబ్లీ ఎన్నికలలో కని విని ఎరగని రీతిలో భారీ మెజారిటీ సాధించడం ఖాయమని బీసీ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాకర్ల సురేష్ గారి నాయకత్వం.
బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్నో సృష్టిస్తాం. బీసీలం బీసీలం నుదుటి రాతనైన ఎదురు తిరిగి మార్చేస్తాం. బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్నో సృష్టిస్తాం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాకర్ల సురేష్ గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు ఈరోజు ముఖ్యంగా మంగళగిరిలో జరగబోయే బీసీ సదస్సుకు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఒక యాభై కార్లతో బయలుదేరడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లిం మైనార్టీలకి పెద్దపీట వేసిందని అందరికీ కూడా తెలుసు. అందుకని ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
ఉదయగిరి తాలూకాకి ఒక మంచి అభ్యర్థికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ఇవ్వడం జరిగింది. ఈయన అనేక సంఘ సేవ కార్యక్రమాలు చేశాడు. ఈ జనాల హృదయాల్లో ఒక దేవుడై నిలిచినాడు ఈ కాకర్ల సురేష్ అనే వ్యక్తి. ప్రజలు ఏ ఊరికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. కాకర్ల సురేష్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక దేవుడు అనే కాడికి ఫీలింగ్ వచ్చినారు ప్రజలందరూ. ప్రతి ఒక్కరూ ఎస్సీ, బీసీ ఏ వర్గం లేకుండా ప్రతి ఒక్కరిలో విపరీతమైన ఆదరణ చూస్తున్నాం గ్రామాల్లో. లేకపోతే ఈ నినాదంతో ముందుకు పోతే ఇంచుమించుగా ఎప్పుడు రాని మెజార్టీ తప్ప ఉదయగిరి తాలూకాలో వస్తుందని మేము భావిస్తున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.